ఎంత సంపాదించినా ఏదో ఒక రూపంలో ఒకసారి డబ్బు వెళ్ళిపోతుంది, కానీ చదువు మాత్రం ఎప్పటికీ మనతోనే స్థిరపడుతుందని నానుడి మాట. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీలోని చిన్నారుల భవిష్యత్తు కోసం ఉన్నతమైన పై స్థాయి చదువుల కోసం అతి తక్కువ ఫీజులతో వేద అకాడమీలో స్థాపించి ఇప్పటి వరకు ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులకు ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టిన ఘనుడు ఘనత కూడా మాకు దక్కిందన్నారు. ఇక ప్రిన్సిపల్ ఉదయ్ కర్ మాట్లాడుతూ విద్యార్థులు పాలిటెక్నిక్ లో మంచి ర్యాంకులు, మోడల్ స్కూల్ పరీక్ష ప్రవేశ పరీక్షలో ర్యాంకులు మరియు గురుకుల ప్రవేశ పరీక్షలో మరెన్నో ఉత్తమ ర్యాంకులు సాధించిన సంస్థ మన దుబ్బాకలో వేద అకాడమీకి దక్కిందన్నారు. ఇప్పటి వరకు మా ట్యూషన్ కోచింగ్ స్కూల్ నుండి రెండు వేల ఇరవై నాలుగులో ముగ్గురు ట్రిపుల్ ఐటీకి ఎంపిక కావడం, అదేవిధంగా పాల్సెట్ లో ఉత్తీర్ణత శాతం పెరగడం సంతోషంగా గర్వంగా ఉందన్నారు. దీంతో పాటు కంప్యూటర్ శిక్షణలో మరియు శాస్త్రీయ నృత్య ప్రదర్శనలో అనేక రంగాల్లో విద్యార్థులతో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసుకురావడంలో, చదువులో వెనుకబడి ఉన్న విద్యార్థులను తీర్చిదిద్దడంలో ఎప్పుడు మన వేద అకాడమీ ఎప్పుడు ముందుంటుందన్నారు. దుబ్బాక పట్టణంలో మరియు గ్రామీణ ప్రాంతాల్లో వేద అకాడమీలో చదువుకున్న విద్యార్థుల తల్లిదండ్రులు ఆనందాన్ని వ్యక్తం చేశారు.
N O O ఎక్కడుంది? O P then Q R S T U V W space space. ఏం కావాలి నీకు? Blank. Right. O A B C ఇస్తే బాగుంటుంది.
Veda Academy, we are learning such a good things and teachers also very friendly. In this advanced strength, we are learning about uh, three subjects: maths, physics and biology. Maths, physics and biology, uh, we are learning so many things in advanced strength. Um, first lesson, uh, to the chapters are over in every subject.
ఇది చూడు, నన్ను చూడు. ఇగో వేద అకాడమీలో.
ఎవరు మాట్లాడుతారు మంచిగా?
చంద్రిక, మాది దుంపలపల్లి గ్రామం. నేను లచ్చపేట మోడల్ స్కూల్లో చదువుకుంటున్నాను. నేను ఇక్కడ సమ్మర్ క్యాంప్ కోసం ఆ, వేద అకాడమీకి వచ్చి ప్రీ టెన్త్ చదువుకుంటున్నాను. ఇక్కడ అందరు టీచర్స్ మంచి చెప్తున్నారు. త్రీ సబ్జెక్ట్స్ చెప్తారు, ఫిజిక్స్, బయాలజీ, మ్యాథ్స్. ప్రతి ఒక్క సబ్జెక్ట్ మంచి చెప్తారు. ఎన్నిసార్లు అడిగినా అన్నిసార్లు చెప్తారు. Thanks for Veda academy.
నేను లచ్చపేట మోడల్ స్కూల్లో చదువుతున్నాను. నేను ఇక్కడ అడ్వాన్స్ టెన్త్ కో కోర్స్ కోసం వేద అకాడమీకి వచ్చాను. ఇక్కడ సబ్జెక్ట్స్ అన్నీ చాలా బాగా చెప్తున్నారు. టీచర్స్ కూడా చాలా కోఆపరేట్గా ఉంటున్నారు. ఎన్నిసార్లు అడిగితే అన్నిసార్లు చెప్తున్నారు. సబ్జెక్ట్ బాగా అర్థమవుతుంది. ఈ అడ్వాన్స్ టెన్త్ టెన్త్కి రావడం వల్ల నాకు చాలా యూజ్ ఉంది.
నారాయణఖేడ్లో ఉంటాము. మా సొంత గ్రామం లచ్చపేట.
ఉమ్,
నారాయణఖేడ్లో కాకతీయ స్కూల్లో మేము చదువుకుంటాం.
ఉమ్,
సమ్మర్ హాలిడేస్లో ఇక్కడ అడ్వా వేద అకాడమీలో అడ్వాన్స్ టెన్త్ కోచింగ్ కోసం అని వచ్చిన. ఇక్కడ మ్యాథ్స్, ఫిజిక్స్, బయాలజీ మూడు సబ్జెక్టులు చెప్తున్నారు.
ఉమ్,
టీచర్స్ అందరూ ఫ్రెండ్లీగానే ఉండి మ్యాథ్స్, ఫిజిక్స్ కానీ బయాలజీ అన్ని సబ్జెక్ట్స్ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
ఉమ్,
అక్కడ నారాయణఖేడ్ కంటే కూడా ఇక్కడ వేద అకాడమీలో, ఇక్కడ మన సిద్దిపేట పరిధిలో మంచిగా ఎక్స్ప్లెనేషన్ ఉన్నది.
ఉమ్,
ఇక్కడ ఏంటంటే అందరితో కోఆపరేట్ అయ్యి పిల్లలతోని ఫ్రెండ్లీగా ఉండి అందరికి అర్థమయ్యేటట్టు ఎన్నిసార్లు అడిగితే అన్నిసార్లు చెప్తారు.
ఉమ్.
అంటే ఇట్లా తిట్టకుండా కొట్టకుండా ఇట్లా ఫ్రెండ్లీగా వాళ్ళకి పిల్లలకి ఎట్లా అర్థమవుతుందో ఆ విధంగా చెప్పి అందరినీ అర్థమయ్యేటట్టుగా క్లేవర్స్ని టాపర్స్ని చేస్తున్నారు.
వేద అకాడమీలో గత సంవత్సరం నుంచి ఇది రెండవ సంవత్సరంలో వేద అకాడమీలో క్లాసికల్ డ్యాన్సు, కంప్యూటర్ ట్రైనింగు, మరి advance tenth, Navodaya coaching, POLYCET coaching, spoken English classes కూడా బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. సమ్మర్ క్యాంప్లో భాగంగా మంచి ఉన్నతమైన ఉత్తమమైన ఉపాధ్యాయులతో విద్యాబోధన జరగ జరుగుతుంది. ఎన్నో ర్యాంకులు పాలిసెట్లో కూడా తెలంగాణలోనే మంచి ర్యాంకులు సాధించడం జరిగింది. ఇందులో నిష్ణాతులైన ఉపాధ్యాయులచే బోధించడం వల్ల ఈ వేద అకాడమీకి విద్యార్థులు రావడం జరుగుతుంది. తక్కువ ఖర్చుతో, తక్కువ ఫీజెస్తో మంచి ఉన్నత విద్యను సిద్దిపేటకు పోకుండా దుబ్బాకలోనే మంచి విద్యార్థులను తయారు చేసే వేద అకాడమీలో చేర్పించాలని కోరుతున్నాను. క్లాసికల్ డ్యాన్స్ అని చెప్పి నృత్యం సంబంధించి జూన్ ఒకటవ తేదీన శాస్త్రీయ నృత్య ప్రదర్శన మన దుబ్బాకలోని పద్మశాలి భవన్లో ఉంటుంది. దీనికి అందరూ ఆహ్వానితులే. మీరు వచ్చి హాజరు కావాల్సిందిగా, హాజరై విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. India relief features. What is the relief?
Yes, get cancer.
Heart is a pumping organ, right? It have four chambers. What are they? Right, right atrium, right ventricle, left atrium, left ventricle, and right side.
Third one చెప్పండి question.
Sin thirty, tan forty-five minus cosec sixty,
నాలుగు గంటలకు లేచి పది చెప్తున్నాను.
Minus
cosec sixty by
by
Okay okay.
cot forty-five.
Cot
Forty five
sin thirty degree one by two plus tan forty five one
one by two one by two minus
root three. Here one plus one by two minus two by. So now what is the L C M? two here. two. one plus two minus two by here L C M two. one plus two plus one.
నేను వేద ట్యూషన్లో టెన్త్ క్లాస్ కోచింగ్ తీసుకుంటున్నాను. నాకు దానివల్ల మంచి స్కోర్ వచ్చింది, Nine point eight.
ఎంత వచ్చింది?
మళ్ళీ పాల్సెట్ కోచింగ్ కూడా తీసుకుంటున్నాను. బాగా చెప్తున్నారు, కేరింగ్ కూడా బాగుంది.
అర్థమవుతున్నాయి అన్నీ సబ్జెక్ట్ పరంగా?
అర్థమవుతుంది.
ఆ? మంచిగా చెప్తుందా మేడమ్స్?
అందరు టీచర్స్ బాగానే చెప్తున్నారు.
Okay.
My name is P. Akshaya. I'm from Model School, Lachapet.
Um.
Tenth నేను టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్లో వేద అకాడమీకి వచ్చిన ట్యూషన్ కోసం. వేద అకాడమీకి రావడం వల్ల నాకు చాలా మంచి జీపీఏ వచ్చింది. పాల్సెట్లో కూడా మంచిగా చెప్తున్నారు. ఇక్కడ టీచింగ్ బాగుంటుంది, డిసిప్లిన్గా కూడా ఉంటుంది, మంచి కేరింగ్ కూడా తీసుకుంటారు.